Hi friends, welcome to Anjani Anju channel. క్యారెట్ తో వడియాలండి. ముందుగా ఒక 5 గ్లాసులు, 5 కప్పులు కానీ 5 గ్లాసులు కానీ దేంతో అయితే మనం పిండి తీసుకుంటామో అదే కొలతతో వాటర్ తీసుకోవాలి. అవి మరుగుతుండగా క్యారెట్ తురిమేసి వేసుకోవాలి. కారం ఒక స్పూన్ వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినేట్లయితే ఇంకొంచెం వేసుకోవచ్చండి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. వేరే అది మరుగుతూ ఉండగా వేరే గిన్నె తీసుకొని 2 కప్పులు నీళ్లు పోసుకొని మనం అదే కప్పు ఏ కప్పు అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక బియ్యపిండి, ఒక కప్పు బియ్యపిండి తీసుకొని కలుపుకోవాలి. గడ్డలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. మొత్తం చక్కగా కలిపేసుకోవాలండి. అసలు గడ్డలు అనేవి ఉండకూడదు. ఇదిగో చూడండి, ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న ఆ క్యారెట్ నీళ్ళలో ఈ బియ్యపిండి వేసి బాగా కలపెట్టాలండి. ఉండలు కట్టకుండా, గడ్డ కట్టకుండా, ఉండలు రాకుండా చక్కగా కలపెట్టుకోవాలి. పిండి ఉడికే వరకు కలబెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు పడుతుంది. ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి పిండి అంతా కూడా చల్లగా అయిపోవాలండి. వేడి ఆరిన తర్వాతే మనం ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకోవాలి. ప్లాస్టిక్ మీద వేడి పెడితే ప్లాస్టిక్ కరిగిపోతుంది కాబట్టి మనకు నచ్చిన షేపులో మనం పోసుకోవచ్చండి. చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. ఇవిగోండి వెండిని కూడా మీకు చూపిస్తున్నాను. ఇవి నూనెలో వేసి వేపి చూపిస్తున్నాను చూడండి. ఇదిగో చూడండి, క్యారెట్ కూడా ఇంకా కనిపిస్తూనే ఉంది చూడండి. ఇదిగో క్యారెట్ కూడా మధ్యలో కనిపిస్తూ ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకండి. Thank you.